मर जाएंगे अरे खाना पिएंगे,
ఏయ్! खाना खान खा लेंगे।
खाना पानी खाएंगे,
ఏయ్! पानी पी लेंगे।
खाना पिएंगे, पानी खाएंगे। కాదునా కొంచెం చెప్తా, నీ కడుపులో పెట్టుకో. నాకు తురకము సగము వస్తాయి, తెలుగు సగము వస్తాయి. అంటే ఇట్లా పుట్లా అట్లా పుట్లా మధ్యలో పుట్టిన ముండా కొడుకు ఈడు
మధ్యలో మధ్యలో
దూదే కూరవాడు. వానికి సగము తురకము వస్తాయి, సగము తెలుగు వస్తాయి. మరి తప్పేదాన్ని మొత్తం మీ కడుపులో పెట్టుకోండి, ఏమి ఇబ్బంది లే. ఖానా ఖాయింగే,
हाँ, पानी पियेंगे।
ఖానా ఖాయింగే, వాహ్ వాహ్ వాహ్, పానీ పీయింగే, खाना खाको पानी पीको, खाना पानी खाना खाना बोड़ी में गिर जाएंगे। पकड़ के छोड़ दिया, पकड़ के छोड़ दिया, पकड़ के छोड़ दिया, माది ముడుమాల గ్రామం. నాకు షాదీ అయ్యి పెళ్లి అయ్యి నిఖా అయ్యి పన్నెండు సంవత్సరాలు అయిపోయినాయి. ఇంతవరకు ఒక గడ్డలే ఒక బిడ్డలే. ఎక్కడెక్కడ తిరిగినాయి. ఒళ్ళి అల్లా స్వామి దగ్గర ముక్కి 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 ఎంత పూజలు చేసినా, ఎంత చక్కెర చదివింపులు చేసినా, ఎంత బెల్లము పెట్టినా, ఎంత చేసినా కానీ నాకు పిల్లలే జల్లలే.
పిల్లలే పీసులే. ఇట్లా ఉండంగా మా గ్రామానికి ఒక సిద్ధ పురుషుడు వచ్చినాయి బాయ్. ఆయన ఏమి చేస్తా ఉన్నాయి? రోగాలు బాగా లేని వాళ్ళకు రోగాలు బాగా చేస్తా ఉన్నాయి, ఆరోగ్యము బాగా లేని వాళ్ళకు ఆరోగ్యము బాగా చేస్తా ఉన్నాయి, దయ్యాలు పట్టిన వాళ్ళకు దయ్యాలు తీసేస్తా ఉన్నాయి, గాలి పట్టిన వాళ్ళకు గాలి తీసేస్తా ఉన్నాయి. గాలి అంటే టైర్లకు ఉండే గాలి కాదు. ఆ అబ్బా నీ ఖాళీ ఆ పక్క ఉన్నాయక అట్లా ఉండాలా? నాకు తోడు ఇట్లా ఉంటే ఒకటేసారి పోవచ్చు పైకి. ఇట్లా చేస్తా ఉన్నాయి. సంతానము లేని వాళ్ళకు సంతానము కూడా ఇస్తా ఉన్నాయి. అది తెలిసి నాది బీబీని పిలిపించి, గే బీబీ, మన గ్రామానికి ఒక సిద్ధ పురుషుడు వచ్చినాయి, ఆయన సంతానం లేని వాళ్ళకు సంతానం ఇస్తా ఉన్నాయంట, మనమిద్దరము పోయి సంతానం కోసం అడుగుదాం గే అన్న. అప్పుడు నా భార్య గంతులు వేసి అలాగే జీ అలాగే జీ అలాగే జీ అని చాలా సంతోషం పడిపోయాయి. అప్పుడు నాది భార్యను తీసుకొని స్వామి కాడికి పోయినాయి, సిద్ధపురుషుడి కాడికి పోయినాయి. స్వామి మీకు పదివేల సలాములు చేస్తా ఉన్నాయి స్వామి అని చెప్పాయి. నాయన పేరు సాబ్ అన్నాను. అబ్బా నాది పేరు కూడా ఆయనకు తెలిసిపోయింది రా నాయన, ఎప్పుడు చూడలే నా పేరు పిలుస్తా ఉన్నాయి. ఏమీ లేదు స్వామి, నాకు పెళ్ళి పన్నెండు సంవత్సరాలు అయిపోయినాయి, ఇంతవరకు సంతానం లేదు స్వామి, మీరు ఏదన్నా సంతానము ప్రసాదిస్తే మీ పేరు పెట్టుకుంటా, మీ పేరు సిద్ధపురుషుడు, మీ నాకు కొడుకును ఇస్తే సిద్ధయ్య అని పేరు పెట్టుకుంటా స్వామి అని చెప్పినాయి. అప్పుడు ఆయన ఏం చేసినాయి? బూడిద పెట్టినాయనా? బూడిద పెట్టినా.